ఉండి ఈ యొక్క వేలంపాటకు ప్రారంభమవుతున్నది. కాబట్టి ఈ యొక్క ఉండిలో భాగంగా ఈ యొక్క స్వామివారి యొక్క భక్త బృందం తరపున పదివేల రూపాయలుతో ఈ యొక్క ఉండి యొక్క కమిటీ పాట ప్రారంభమవుతున్నది. ఇరవై వేలు భరత్ గారు, చింటూ భరత్ ఇరవై వేల రూపాయలు, కార్తిక్ నలభై వేల రూపాయలు ఒకటోసారి, కార్తిక్ నలభై వేలు, గోల్డ్ భరత్ యాభై వేలు, అరవై వేలు కార్తీక్ అరవై వేలు, చింటూ భరత్ అరవై వేలు, చింటూ భరత్ డెబ్బై వేలు, చింటూ భరత్ డెబ్బై వేలు, డెబ్బై ఐదు వేలు కార్తీకు, కార్తీకు డెబ్బై ఐదు వేలు. స్వామివారి దివ్యమంగళమైనటువంటి లక్ష్మీ కటాక్షము డెబ్బై ఐదు వేలు కార్తీకు. వికాస్ డెబ్బై ఆరు వేల రూపాయలు, వికాస్ డెబ్బై ఆరు వేల రూపాయలు, వికాసు డెబ్బై ఆరు వేల రూపాయలు. రాంబాబు గారు డెబ్బై ఏడు వేల రూపాయలు. రాంబాబు గారు రౌండ్ ఫిగర్ చెప్పాలా? ఐదు పది రౌండ్ ఫిగర్ ఎనభై వేలు రాంబాబు గారు, ఎనభై ఐదు వేలు రాంబాబు గారు, తొంభై వేలు గోల్డ్ భరత్, తొంభై వేలు గోల్డ్ భరత్, గోల్డ్ భరత్ తొంభై వేలు.
తొంభై.
రాంబాబు గారు లక్ష రూపాయలు, రాంబాబు గారు లక్షల రూపాయలు. చిన్ను చిన్ను గారు లక్ష రూపాయలు. చింటూ భరత్ లక్ష ఐదు వేల రూపాయలు, చింటూ భరత్ లక్ష ఐదు వేలు, చింటూ భరత్ లక్ష ఐదు వేలు, చింటూ భరత్ లక్ష ఐదు వేల రూపాయలు. చింటూ భరత్ గారు లక్ష, అశోక్ గారు లక్షా పదివేలు, అశోక్ గారు లక్షా పదివేలు, చిన్ను లక్షా పదివేల రూపాయలు, చిన్ను లక్షా పదివేల రూపాయలు, లక్షా పదహైదు చిన్ను ఒకటోసారి లక్షా పదిహేను.
సౌండ్ సౌండ్.
చింటూ భరత్ లక్షా ఇరవై వేల రూపాయలు, చింటూ భరత్ లక్షా ఇరవై వేల రూపాయలు, లక్షా ఇరవై వేల రూపాయలు. ఒకటి ఒకటోసారి లక్షా ఇరవై వేల రూపాయలు, ఒకటోసారి లక్షా ఇరవై వేల రూపాయలు, ఒకటోసారి చింటూ భరత్ లక్షా ఇరవై వేల రూపాయలు. రెండవసారి చింటూ భరత్ గారు లక్షా ఇరవై ఐదు వేలు. రెండున్నర సారి చింటూ భరత్ గారు లక్షా ఇరవై ఐదు వేలు. రెండున్నర సారి అయ్యప్ప గారు, అయ్యప్ప గారి పేరు మీద భక్తుడు లక్షా ముప్పై వేల రూపాయలు. అయ్యప్ప గారు లక్షా ముప్పై వేలు. అయ్యప్ప గారు లక్షా ముప్పై వేలు, లక్షా ముప్పై వేల రూపాయలు అయ్యప్ప గారు ఒకటోసారి. లక్షా ముప్పై ఐదు వేలు గోల్డ్ భరత్ ఒకటోసారి. లక్షా ముప్పై ఐదు వేలు గోల్డ్ భరత్ ఒకటోసారి. తర్వాత లక్షా ముప్పై ఐదు వేలు గోల్డ్ భరత్ ఒకటోసారి. లక్షా ముప్పై ఐదు వేలు ఒకటోసారి భరత్ గారు గోల్డ్ భరత్ రెండోసారి లక్షా ముప్పై ఐదు వేలు గోల్డ్ భరత్ లక్షా ముప్పై ఐదు వేలు. పోయినసారి కూడా ఇంచుమించింతే పోయింది, ఇంకా ఎక్కువ పోవాలా ఈసారి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు కాబట్టి ఎక్కువ పోవాలా. స్వామి కూడా ఎక్కువ కొంచెం భారీగా పైన పెరిగినాడు కాబట్టి బరువు కూడా ఎక్కువ ఉంది ఈసారి. సెలవులు ఎక్కువ వచ్చినాయి లాస్ట్ మూమెంట్లో కాబట్టి బరువు కూడా ఎక్కువ ఉంది. లక్షా ముప్పై చెక్కు ఉందంట, దీనిలో రెండు చెక్కులు ఏమున్నాయంట. లక్షా ముప్పై ఐదు వేలు గోల్డ్ భరత్ రెండోసారి. రెండున్నర సారి లక్షా ముప్పై ఐదు వేలు, లక్షా ముప్పై ఐదు వేలు రెండున్నర సారి లక్షా ముప్పై ఐదు వేలు. మళ్ళీ పోతే రాదు, చాలా కష్టం. లక్షా ముప్పై ఐదు వేలు అయ్యప్ప గారు లక్షా నలభై వేలు. అయ్యప్ప గారు లక్షా నలభై వేలు. అయ్యప్ప గారు ఒకటోసారి లక్షా నలభై వేలు, ఒకటిన్నరసారి లక్షా నలభై వేలు, రెండోసారి లక్షా నలభై వేలు, రెండోసారి అయ్యప్ప గారు లక్షా నలభై వేలు, లక్షా నలభై ఐదు వేలు వికాస్ గారు, లక్షా నలభై ఐదు వికాస్ గారు ఒకటోసారి లక్షా నలభై ఐదు వేలు వికాస్, రెండోసారి లక్షా నలభై ఐదు వేలు, రెండున్నర సారి లక్షా నలభై ఐదు వేలు రెండున్నర సారి వికాస్ గారు లక్షా నలభై ఐదు వేలు వికాస్ గారు రెండున్నర సారి లక్షా నలభై ఐదు వేలు, లక్షా నలభై ఐదు వేలు. మళ్ళీ అవకాశం రాదు, రెండు చెక్కులు ఉన్నాయంట, ఆలోచించండి. లక్షా నలభై ఐదు వేలు రెండున్నర సారి ఎంతుందో ఎంతుండొచ్చో చెక్కులు రెండంటే ఆలోచించండి. లక్షా నలభై ఐదు వేలు రెండున్నర సారి లక్షా నలభై ఐదు వేలు, లక్షా నలభై ఐదు వేలు మూడోసారి వికాస్ గారు, వికాస్ గారు లక్షా నలభై ఐదు వేలు.
సౌండ్ సౌండ్.